అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన వాసుదేవుని బ్రహ్మోత్సవాలు శ్రీకాకుళం జిల్లా మందసలో సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీకాకుళం జిల్లా మందసలోని వాసుదేవుని సన్నిధిలో 16వ వార్షిక బ్రహ్మోత్సవాలలో ఆంజనేయ స్వామివారి అభిషేక మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆంజనేయ స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి పూజలు, అభిషేకాలు చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాసుదేవ పెరుమాల్ ఆలయంలో వాసుదేవుని నిజరూప దర్శనాన్ని దర్శించుకున్న భక్తులు భక్తి పారవశ్యంతో పులకించారు. శ్రీనివాస వాసుదేవ గోవింద గోవింద అంటూ వాసుదేవుని నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. మందస పరిసర ప్రాంత భక్తులతో పాటు సోంపేట, కవిటి, పలాసాకు చెందిన భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివార్లను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు, అర్చనలు చేసి తరించారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం వేళల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, సుందరకాండ పారాయణం, భజన సంకీర్తనలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు భక్తులకు సకల సౌకర్యాలు కల్పించారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి సారథ్యంలో పోలీసు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.